Welcome to Swathi Varun. Friends, present
మేము వెళ్ళిపోతున్నాం.
ఓకే, ప్రజెంట్ వచ్చేసి మేమైతే కనుక రాయదుర్గంలో ఉన్నాం అనమాట. ఈరోజు ఏంటంటే కనుక ఐ kiya షాపింగ్ అయితే వెళ్తున్నాం. So let's start the video.
Police వాళ్ళు కూడా తివ్వద్దు అంటున్నారు.
అది ఆయన పోలీస్ ఆయన వచ్చి వీడియో తీయద్దు అంటున్నాడు. సో బయటకు వెళ్ళిన తర్వాత తీసుకుందాం. ట్రాఫిక్ కూడా ఫుల్గా ఉంది. సరే చూడండి ఎట్లా ఉందో. ఎంతైనా నైట్ టైంలో వ్యూ భలే ఉంటుందబ్బా అసలు కదా,
చాలా బాగుంటుంది నైట్.
నైట్ టైం చూడడానికి చాలా బాగా అనిపిస్తుంది. అంటే లైటింగ్ కానీ సూపర్గా ఉంటుంది అంతా. సో ఇప్పుడు వచ్చేసి మనం అయితే కనుక ఐకియాకి వెళ్ళి అక్కడ ఏమేమి ఉంటాయి ఏంటి అనేది నేను ఫస్ట్ టైం వెళ్తున్నా, ఎలా ఉంటుంది ఏంటి అనేది మీకైతే నేను క్లియర్గా షూట్ చేస్తాను. ఓకే, ఒకవేళ ఏమన్నా కొనాలనిపిస్తే కూడా కొనుక్కుందాం. ఓకే, let's start video. ఎక్కడ ఎంత దూరంలో ఉంటుంది?
ఒక 20 minutes అంతే, 10, 10, 15 minutes.
సరే వెళ్ళిపోతాం. సరే ఆఫ్ చేసేయండి ఇంకా. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి వచ్చేసి ఐ kiya దగ్గరకైతే వచ్చేసామన్నమాట. సో మనకి అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా, సరే కనిపించట్లేదు.
కనిపించట్లేదు.
అదిగో ఐ kiya మెట్రో స్టేషన్ అనమాట ఇది. మొత్తానికి వచ్చేసి ఐ kiya దగ్గర దగ్గర అయితే వచ్చేసాము. ఇప్పుడు మనం అటు సైడ్ దాటుకోవాలి. ఈ ట్రాఫిక్ లో చుక్కలు చుక్కలు కనిపిస్తాయి. ఓకే, ట్రాఫిక్ దాటుకొని వెళ్ళాలి.
అదే కదా ఇప్పుడు ప్రాబ్లం.
వెహికల్ చూస్తేనేమో ఫుల్గా వస్తున్నాయి అటు ఇటు అటు ఇటు. దాటాలంటే భయం వేస్తుంది రోడ్డు. మనం బ్రిడ్జ్ కింద నుంచి వెళ్ళాలా?
అదే అర్థం కాదు.
ఫ్లైఓవర్
పెట్రోల్ బంక్ దగ్గర అంత పొగలు.
అవును కదా ఫ్రెండ్స్, అక్కడ చూడండి పెట్రోల్ బంక్ లోంచి పొగలు పిచ్చ పిచ్చగానే వచ్చేస్తున్నాయి. ఏమైందో అర్థం కావట్లేదు కదా. అంటే పొగలు భారీగా వస్తున్నాయి పెట్రోల్ బంక్ లో.
అవును, ఇది పొద్దున్నే పొద్దున్న తెలిసి న్యూస్ అవ్వచ్చు, మనకు తెలియదు కదా.
కానీ ఫస్ట్ అయితే మనమే చేస్తాం.
అవును,
ఇప్పుడు దిగి వెళ్ళాలి కదా.
దిగి వెళ్ళాలంట.
జూమ్ పెట్టినట్టున్నారు ఎక్కువ.
ఇది అవును.
ఫ్రెండ్స్ మొత్తానికి వచ్చేసి ఐకియాలోకి అయితే ఎంటర్ అయిపోయామన్నమాట. ఇప్పుడు అందుకో ఇది వచ్చేసి ఐ kiya లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం. సో అయితే బ్యాక్ క్యామ్ పెట్టేసి కెమెరా not అలో అంట, కెమెరా not అలో అంట. Okay, bye bye.
బాగుందా?
రౌండ్ వేసినట్టు రౌండ్ వేసి అవి ముందు పెట్టేవి బాగున్నాయా?
1-2 థౌజండ్ వరకు క్రాస్ అయింది. అట్లా చేస్తుంటే వస్తాయి మనకి.
అంతా లైటింగ్ ఫొటోస్ కోసం పెట్టినట్టు కదండి. ఇంకా చాలా
i kiya నుంచి ఇదే ఎంట్రన్స్. మా ఎంట్రన్స్ బాగుందా? మేము ఇలా దిగాము ఇందాక.
చాలా బాగుంది.
ఇది ఎంట్రన్స్.
నీట్గా ఉన్నాయి.
ఇవి అక్కడ మనం ఏమైనా షాపింగ్ చేసినప్పుడు ఆ బొమ్మలు, అవి చిన్న చిన్నవి చిన్నపిల్లలకి బొమ్మలు, స్పాంజ్ అంటాం కదా మనం, స్పాంజ్ చేస్తాం కదా అట్లా.
ఏంటి? ఆహా, ఓహో భలే ఉంది కలర్ఫుల్గా.
ఏమేమైనా నా మనసు నీకు చూడండి.
గుర్రం బొమ్మలు ఇంత ముందు కట్టి నేను ఇట్లా లిప్స్టిక్ వేస్తే పడిపోయేదాన్ని కింద.
నేను ఇది థర్డ్ టైం రావడం. మా మమ్మీ వాళ్ళతో ఒకసారి వచ్చా, నేను మా హస్బెండ్ ఒకసారి వచ్చాం. మా హస్బెండ్ నేను వచ్చినప్పుడు స్టార్టింగ్ కదా, ఓ ఇదంతా రద్దీ రద్దీ, అసలు ఏం దొరకలే మాకు, స్టాండ్స్ దొరకలే, ఏం దొరకలే.
అవునులే, ఈజీగా ఉంది కదా. అన్ని హోమ్ ఫర్నిచర్ కదా, అన్ని ఇంటికి సంబంధించి
ఇంటికి సంబంధించినవి అన్నీ,
నేను తీసుకోవాలన్నా కూడా కష్టమే అబ్బా.
ఇంటికి సంబంధించిన ప్రతి ఒక్క వస్తువు ఉంటుంది ఇక్కడ.
ఇవి చూడు,
అవి పిల్లలకి చాక్లెట్స్.
చాక్లెట్లు అవి, కేక్స్, మౌల్స్. అదే ఆలుగడ్డలు ఉంటే ఎంత బాగుండేదో.
ఇక్కడ నుంచి తీసుకోండి.
మోసుకోవడం కష్టం అబ్బా, బట్టలు చాలా ఉన్నాయి మోసుకెళ్ళేవి.
ఫ్రిడ్జ్ చూడండి, ఇది కిచెన్ ఇది.
కిచెన్ భలే సెట్ చేశాను. అన్నీ ఉన్నాయి దీంట్లో, ఆలుగడ్డలు.
ఇక్కడ ఇది పట్టుకోండి, కిచెన్లో మనం ఒక వీడియో చేద్దాం.
ఫ్రెండ్స్ నేను ఏదో అనుకున్నాను కానీ అబ్బా సూపర్గా ఉంది ఫ్రెండ్స్.
చాలా బాగున్నాయి ఇక్కడ అన్ని ఫర్నిచర్.
ఇదైతే కనుక ఐకియాలో
ఓ చాలా ఉన్నాయి అబ్బా చూసేవి, చూద్దాం.
మన కిచెన్ అనే కాదు కానీ ఇంట్లోకి మన ఫర్నిచర్ కానీ ఇలాంటివి ఏవైనా సరే ఎలా అంటే ఎలా అందంగా చేసుకోవాలి అనేది వాళ్ళు క్లియర్గా చూపించారు అబ్బా.
ఇవి వచ్చేసి ఉల్లిపాయలు అనమాట, అవన్నీ డూప్లికేట్ ఉల్లిపాయలు. సూపర్గా ఉన్నాయి ఎన్ని మొత్తం.
చాలా అంటే చాలా బాగుంది అసలు.
హోమ్ ఫర్నిచర్ అంటే సెల్ఫ్ బెడ్రూమ్ బాబా
నాకైతే ఇంకా భలే నచ్చింది నిజంగా. ఇలాంటిది మా ఆలగడ్డ కూడా ఉంటే ఎంత బాగుండేది అబ్బా అనిపించింది ఫ్రెండ్స్ నాకైతే కనుక.
అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా.
కానీ ఇక్కడ నుంచి కొనుక్కొని తీసుకెళ్ళలేము కదా, సో నేనైతే ఏం తీసుకోలేదు.
బా ఏదో డ్రింక్స్ కూడా ఉన్నాయి ఇక్కడ.
కానీ చూడ్డానికి మాత్రం సూపర్ సూపర్గా ఉంది కిచెన్. కిచెన్ అండ్ మనకి కిచెన్ ఎలా ఉండాలి అంటే అలా మన బెడ్రూమ్ ఎలా ఉండాలి, కిచెన్ ఎలా ఉండాలి, హాల్లో ఎలా ఉండాలి, ఏది ఎలా ఉండాలి అనేది మనం ఇక్కడ చూసుకొని బాగా సూపర్గా సెట్ చేసుకోవచ్చు అసలు.
అంటే మన హౌస్ని మనం ఎలా డిజైన్ చేసుకోవాలో వీళ్ళు అంత నీట్గా డిజైన్ చేసి చూపిస్తున్నారు అనమాట. ఇది వచ్చేసి హాల్,
కానీ వీటి కాస్ట్లు చూసామనుకోండి దిమ్మ తిరిగిపోయి బొమ్మ కనపడుతుంది.
కిచెను, ఇది వచ్చేసి డైనింగ్ టేబుల్ అనుకుంటా.
ఎందుకంటే చాలా ఎక్కువ కాస్ట్లు ఉన్నాయి. నేను ప్రతిదీ కాస్ట్లు కూడా చూసాను అనమాట.
డైనింగ్ టేబుల్
అన్నిటికీ ఒక్కొక్కటి థౌజండ్స్లోనే ఉన్నాయి అబ్బా.
తక్కువలో అయితే ఏదీ లేదు.
గ్లాసెస్, ఫ్లవర్స్,
కానీ సూపర్ అంటే సూపర్గా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది ఐకియాలో చూడ్డానికి.
సోఫా సీట్స్ భలే ఉన్నాయి బా సోఫా సెట్లు మాత్రం.
సోఫా సెట్లు కానివ్వండి, మన హోమ్ మేడ్ ఫర్నిచర్స్ ప్రతిదీ కిచెన్ వేర్తో సహా అన్నీ చాలా బాగున్నాయి.
ఎట్లా పోయిందో మనిషి.
నాకు వీలైనంత వరకు నేనైతే కనుక ఆల్మోస్ట్ అన్నీ షూట్ చేశాను అబ్బా. కానీ నాకైతే కనుక చాలా బాగా అనిపించింది ఇక్కడ చూడ్డానికి. నేనేమో వీడియో తీసుకుంటున్నా, సిస్టర్ అయితే అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉన్నారు కెమెరా పట్టుకొని.
మొత్తానికి వచ్చేసి ఐకియా హోమ్ టూర్ అయితే సగం కంప్లీట్ అయిపోయింది.
కానీ చాలా బాగుంది ఇక్కడ హోమ్ మేడ్ ఫర్నిచర్స్, కిచెన్, బెడ్రూమ్లు కానీ పిల్లలకి సంబంధించినవి ప్రతి ఒక్కటి ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి.
చూడండి, ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ చూసేవి. అన్ని టేబుల్స్, సోఫా సీట్స్ అండ్
సో ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఏంటంటే కనుక ఐకియాలోకి వెళ్ళి చూడండి ఒకసారి, చాలా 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 బాగుంటాయి.
ఇవి వచ్చేసి ఏదో బౌల్స్ అబ్బా, చాలా బాగున్నాయి అన్ని గాజు.
కానీ మనీ మాత్రం బలంగా పట్టుకెళ్ళాలి అబ్బా ఇక్కడికి వెళ్ళాలంటే.
కాస్ట్ వచ్చేసి 249 ఈచ్ వన్ అబ్బా.
చాలా కాస్ట్లీ కూడా ఉంటాయి, అంతే అందంగా కూడా ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా సరే ఎవరికైనా ఇప్పుడు పెద్దలు ఒక సామెతే అన్నారంట, సొంత ఇల్లు కట్టుకొని చూడండి అని.
ఓహో, అన్ని బ్యూటిఫుల్గా ఉన్నాయి. రంగు ఎంత ఉందో, సూపర్గా ఉంది బ్యూటీగా.
ఇల్లు కళ అనేది చాలా గొప్పది, చాలామందికి ఉంటుంది సొంత ఇంటి కళ అనేది.
ఓకే,
కానీ ఆ ఇంటిని అందంగా తీర్చిదిద్దుకోవాలని కూడా చాలామంది కోరిక ఉంటుంది.
ఇంకేమేమి ఉన్నాయి అబ్బా? ఏదో బౌల్స్ ఉన్నాయి అన్నీ.
అంతెందుకు నాకు కూడా చాలా ఇష్టం ఇంటిని అందంగా పెట్టుకొని, అంటే ప్రతి ఒక్కటి ఇంట్లో అందంగా ఉంటే బాగుంటుంది అని.
ఎంతైనా హౌస్ని అందంగా తీర్చిదిద్దుకోవాలంటే బ్యూటిఫుల్గా బాగుండాలి.
సో అలా ఎవరికైనా సరే ఇల్లు అందంగా ఉండాలి, బ్యూటిఫుల్గా కనిపించాలి అని అనుకుంటే కనుక ఖచ్చితంగా ఐకియాలోకి వెళ్ళి చూడండి, చాలా బాగుంటాయి, మీకు కూడా నచ్చుతాయి కూడా.
స్వాతి వాళ్ళు
ఇక్కడ ఏంటంటే మేము వీడియో షూట్ చేసుకుంటున్నాం అనమాట.
thanks అన్న.
వీడియో షూట్ చేసుకుంటూ ఉండగా
లేలే, మొత్తం వీడియో చూద్దామని వచ్చినారు. ఎప్పటి నుంచో అనుకుంటున్నా ఐకే రావాలి అని, ఈరోజు మీరు తీసుకొని వచ్చేసరికి వచ్చిన.
చాలానే ఉన్నాయి ఇక్కడ, వెతుకుతూ ఉన్నాం మేమైతే. కానీ ఫ్రెండ్స్ డ్రింక్ అంటే ఏమంటారు అంటే గుర్తు రావట్లేదబ్బా.
Thanks అన్న.
చాలా బాగున్నాయి అన్నీ అయితే కనుక ప్రతిదీ నచ్చుతాయి.
యూట్యూబ్లో చూసిన అంట, అక్క మీకు ఛానల్ ఉంది కదా అంటే ఉంది అనుకున్నా.
కాకపోతే ప్రతి ఒక్కటి A to Z మనకి ఇంట్లోకి ఏమేం కావాలో అన్నీ అయితే లైటింగ్ దగ్గర నుండి ఫ్రెండ్స్ చాలా ఉన్నాయి.
నిజంగా సిస్టర్ ఎక్కడికి వెళ్ళినా ఎవరో ఒకరు గుర్తుపడుతుంటారు, భలే ఉంటుంది అసలు. అందుకనే ప్లేస్ కోసమైనా సరే వీడియోస్ చేస్తారు సిస్టర్.
ఇక్కడ ఉన్న వాళ్ళకైతే దీని గురించి తెలిసే ఉండొచ్చు, బట్ వేరే వేరే చోట్ల ఉన్న వాళ్ళకైతే తెలియదు కదా.
అదే మరి అంటే మనకు తెలియని, మనం వాళ్ళని ఎప్పుడు చూసి ఉండం, బట్ వాళ్ళు మన ఆప్యాయంగా పలకరించడంలోనే చాలా బాగా అనిపిస్తుంది.
సో చిన్న వ్లాగ్ అనుకోండి. అండ్ నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. అయితే ఫస్ట్ టైం వెళ్ళాను, సో మన సిస్టర్ గారు తీసుకెళ్లారు, చాలా బాగా అనిపించింది. మేమైతే విచ్చల విడిగా అబ్బా అసలు ఎక్కడంటే అక్కడ కూర్చుంటున్నాం, వీడియో షూట్ చేసుకుంటున్నాం, అసలు ఎవరు ఏమనట్లేదు.
కూర్చో.
ఎంత మీరు ఎక్కడైనా వీడియో షూట్ చేసుకోవచ్చు, లోపల ఏమీ అనట్లేదు, ప్రాబ్లం కూడా ఏముండదు, చాలా బాగుంటుంది.
చాలా ఉన్నాయి అబ్బా, అన్ని కిడ్స్ వేర్ అనమాట ఇక్కడ. ఓకే, ఇప్పటికే మనం ఓకే,
సో ఒకసారి అయితే కనుక చూడడానికి ట్రై చేయండి, ఐకియాలోకి వెళ్ళి చాలా బాగుంటుంది.
ఓహో చాలా బాగున్నాయి అన్నీ.
ఇక్కడ ఫుడ్ కూడా చాలా బాగానే ఉంది.
ఇక్కడ ఏంటి బయటికి వెళ్ళా, ఓ ఇంకానా వెళ్ళడం?
బాగా కాఫీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. స్మెల్కి అయితేనే నేనైతే అక్కడి నుంచి రావాలని అనిపించలేదు, అంత బాగుంది.
చాలా బాగా ఉన్నాయి, కాస్ట్లు మాత్రం బీభత్సంగా ఉన్నాయి
అన్నీ బాగానే ఉన్నాయి, అది ఇది అని కాకుండా. కానీ కాస్ట్లు కూడా అలానే ఉన్నాయి అబ్బా. ఓకే, ఇక్కడ నుంచి మన బ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి.
కదా. ఓకే, ఇక్కడ అక్కడిక్కడ మ్యూజిక్ వస్తుంది సిస్టర్, మనం మళ్ళీ మ్యూజిక్ ఎడిట్ చేసుకోవాలో ఏమో.
ఓకే, అలాగే వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి, అలాగే ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి.
పెన్సిల్స్ ఎంత బాగున్నాయో,
వీడియో అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్.
పెన్సిల్ బాక్స్, my God, అన్నీ భలే ఉన్నాయి అబ్బా ఇక్కడ.
ఓకే, ఇక్కడ నుంచి blog అనేది కంటిన్యూ అవుతుంది అనమాట. చాలా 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 ఉన్నాయబ్బా. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు నేను మొత్తం షూట్ చేశాను.